Koratala Siva junior N T R కాంబినేషన్లో రూపుదిద్దుకుంటున్న చిత్రం దేవర. ఈ చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన చిత్రం సూపర్ హిట్ అయింది. దీంతో దేవరపై ఎక్కడ లేని అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ చిత్రం ట్రైలర్ చూసిన తర్వాత మరో Acharya అంటూ ట్రోలింగ్ వస్తున్నాయి. ఇది హీరో జూనియర్ ఎన్టీఆర్ కు ఎక్కడి లేని టెన్షన్ పుట్టిస్తుంది. పైగా ఆయన అభిమానులు సైతం ఈ ట్రైలర్ను చూసి తీవ్ర నిరుత్సాహానికి లోనైనట్లు ప్రచారం సాగుతుంది. Acharya సినిమా అనంతరం దర్శకుడు Koratala Siva అల్లు అర్జున్తో ఓ సినిమా చేయాల్సింది. ఆ సినిమాను తొలుత అనౌన్స్ చేశారు కూడా. అయితే అనూహ్యంగా ఆ సినిమా క్యాన్సిల్ అవ్వడం, సడన్ గా ఎన్టీఆర్తో Koratala Siva సినిమా ఫిక్స్ కావడం జరిగిపోయింది. Acharya సినిమా ఫలితం, దాని తదనంతరం చిరంజీవి చేసిన కొన్ని కామెంట్స్ కొరటాల ఇమేజ్ను కంప్లీట్ గా దెబ్బతీసిన పరిస్థితి కనిపించింది. ఈ క్రమంలో Koratala Siva తానేంటో మరలా నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎన్టీఆర్ కొరటాల శివపై నమ్మకంతో దేవర చేసే అవకాశం ఇచ్చినప్పుడు అభిమానుల నుంచి రకరకాల అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. గత ఏడాది కాలంగా దేవర సినిమా చిత్రీకరణ జరగడం, ఈ సినిమా ఓపెనింగ్ మొదలు కాస్టింగ్ సెలక్షన్, రెండు భాగాలుగా సినిమాను ప్రకటించడం, ఇలా నిదానంగా దేవరపై హైప్ క్రియేట్ చేయొచ్చు అనుకుంటున్న క్రమంలో ట్రైలర్ రిలీజ్ అయ్యి దేవరపై ఉన్న పాజిటివ్ బజ్ కాస్త డిస్టర్బ్ చేసినట్లు కనిపిస్తుంది. దేవర ట్రైలర్ చూసిన సినీ అభిమానులు Koratala Siva కేజీఎఫ్ ఫార్మాట్ లో ఈ సినిమాను తీద్దామనుకున్నాడు, కానీ అది Acharya లాగే అనిపిస్తుంది అంటూ మీమ్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. గతంలో Acharya సినిమాలోని సన్నివేశాలను దేవర ట్రైలర్లోని సన్నివేశాలను కంపేర్ చేస్తూ మరీ ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ట్రిపుల్ ఆర్ లో రాజమౌళి ఎన్టీఆర్ ప్రతిభను తగిన పాత్రను డిజైన్ చేసి వరల్డ్ వైడ్ రీచ్ అయ్యేలా చేశారని, కొరటాల మాత్రం రెగ్యులర్ కమర్షియల్ సినిమా తరహాలోనే దేవర సినిమాను ఎన్టీఆర్ పాత్రను డిజైన్ చేయడం బాలేదంటూ సోషల్ మీడియాలో పోస్టులు షేర్ అవుతూ ఉన్నాయి. దేవర ట్రైలర్ చూశాక నిర్మాణ విలువలు భారీగా ఉన్నా కంటెంట్ ఏమాత్రం ఆసక్తికరంగా లేదని, ఎన్టీఆర్ కొరటాలకు ఛాన్స్ ఇచ్చి తప్పు చేశాడా అంటూ Fans సోషల్ మీడియా వేదికగా కామెంట్ చేస్తున్నారు. మరోవైపు అల్లు అర్జున్ అభిమానులు దేవర సబ్జెక్టును వదులుకుని తమ హీరో సేఫ్ అయ్యాడంటూ రిప్లై ఇస్తూ ఉన్నారు. ఇక రాజమౌళితో సినిమా చేసిన ఏ హీరోకైనా నెక్స్ట్ మూవీ ఫ్లాప్ అనే సెంటిమెంట్ ఇండస్ట్రీలో ఉన్న తరుణంలో Koratala Siva దాన్ని బ్రేక్ చేసి ఎన్టీఆర్ కు హిట్ ఇచ్చి తాను కంబ్యాక్ ఇస్తాడని ఆశించిన వారందరూ దేవర ట్రైలర్లో వైలెన్స్ చూసి సైలెన్స్ అయ్యారంటూ ట్రోలింగ్ జరుగుతోంది.